హలో అండి అందరికీ, welcome to Hari Mounika's cooking channel. నేను వచ్చేసి మీకు ఈరోజు క్యారెట్ పెసరపప్పు ఫ్రై చూపించబోతున్నాను. దీనికి వచ్చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసేసి పోపు పెట్టుకోవాలండి. ఒక పెద్ద ఆనియన్ పొడవుగా పలుచగా కట్ చేసుకునేవి వేసుకొని సాల్ట్ చల్లేసి మూత పెట్టుకోవాలండి. ఇవి పింక్ కలర్ అవుతే చాలు. ఈ మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు త్రీ టు ఫోర్ స్పూన్స్ పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. పొట్టు లేని పెసరపప్పు మాత్రమే. అవి స్ట్రెయిన్ చేసేసి అవి కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టి అది సాఫ్ట్ అయ్యాక, ఇంత మధ్యలో నేను త్రీ టు ఫోర్ క్యారెట్స్ అంటే అంటే four hundred grams of carrot తురిమి పెట్టుకున్నాను. క్యారెట్ తురుము కూడా దాంట్లో వేసేసి అది కూడా లో ఫ్లేమ్ పైన మగ్గించుకోవాలండి. పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా పసుపు, సాల్ట్ మళ్ళీ వేసేసుకొని మూత పెట్టుకోవాలండి. క్యారెట్ తరచుగా తింటే ఐసైట్ ఉన్న వాళ్ళకి తగ్గిపోతుందండి. నాకు కూడా క్యారెట్ తరచుగా తినడం వల్ల ఐసైట్ అనేది తగ్గిపోయింది. సో నేను ఎక్కువ తింటూ ఉంటానండి. డైలీ ఒక పచ్చి క్యారెట్ అయినా తింటుంటే పిల్లలకు కూడా అలాగే స్నాక్స్ బాక్స్కి అలా పెడుతూ ఉంటాను. ఇలా మగ్గిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సీ జార్లో పప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి, పప్పులు, కారము, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, ఇవన్నీ మెత్తగా అయిన తర్వాత ఇవన్నీ మెత్తగా అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి గార్లిక్ వేసుకోవాలండి. తెల్లగడ్డలు నాది మిస్ అయింది క్లిప్పు. మెత్తగా అయిన పొడిని మనకు అవసరం అంత మన స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి. మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ అలా స్టవ్ మీద పెట్టేసి ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. అంతే. Thank you. Subscribe to my channel.